Welcome to my channel Veena's Paradise Story World. ముందుగా స్టోరీ వినే లిజనర్స్ అందరికీ wish you a very happy new year. మీరు అనుకున్నవన్నీ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రుద్ర దక్ష గురించి వస్తే చెప్పాను కదా, ఇక్కడ నుంచి వేసే ప్రతి అడుగు వాళ్ళని కలపడం కోసమే. వాళ్ళు వన్స్ కలిసాక ఇక దక్షకి ఏడుపు ఉండదు, అంతా హ్యాపీనెస్సే. కాబట్టి కొంచెం వెయిట్ పేషెంట్గా వెయిట్ చేస్తే అన్ని హ్యాపీ మూమెంట్స్ చూస్తారు.
చేయండి.
ఇక స్టోరీలోకి వెళ్దాం. అసలు ఏం మాట్లాడాలో, ఆమెకి ఎలా సర్ది చెప్పాలో, రాత్రి ఏం జరిగిందని చెప్పాలో అతనికి ఏమీ అర్థం కావడం లేదు. ఆలోచిస్తూ నిలబడ్డాడు. చిత్రంగా ఆమె కూడా ఏమీ అడగలేదు. వెళ్దామా రుద్రగారు అంది. రుద్రాకి ఒక నిమిషం అనిపించింది.
ఆశ్చర్యంగా
రాత్రి ఏం జరిగిందో తెలిసే ఏం తెలియనట్టు ఉందా, లేకపోతే నిజంగానే ఏం జరిగిందో తెలీదా? ఆమె ప్రవర్తన చూస్తే అతనికి ఏమీ అర్థం కాలేదు. వెళ్ళిపోతున్న ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఆగి వెనక్కి తిరిగి చూసి రాత్రి మన మధ్య ఏం జరుగుండాదో అడగాలని లేదా అన్నాడు.
సింది.
లేదు అంది. ఎందుకు అడిగాడు సూటిగా ఆమెను చూస్తూ. ఎందుకంటే రాత్రి నేనున్నది మీతో కాబట్టి, మీరు నా పక్కనుంటే చాలు, నాకేం జరిగినా పర్వాలేదు ఒక్క మాటతో సమాధానం చెప్పింది. ఆమె అయితే తేలిగ్గానే సమాధానం చెప్పేసింది. కానీ ఆ సమాధానంలో కూడా అతనికి ఎన్నో ప్రశ్నలు కనిపిస్తున్నాయి. కనీసం అట్ట ఎందుకు చేసుండానో అనైనా అడగవా అడిగాడు. అడగను అంది. ఎందుకు అన్నాడు. ఎందుకంటే మీ భార్యగా నా మీద మీకు అన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి, అంతకు మించి నా మనసులో ఎప్పుడో మీకు భర్త స్థానం ఇచ్చాను కాబట్టి. అయినా నేను సంజయ్ శీల అడగనులేండి రుద్రగారు, అడిగేదాన్నైతే బహుశా ఎప్పుడో అడిగేదాన్నేమో అంది విరక్తిగా. ఎందుకో ఆ మాట రుద్ర మనసుని సూటిగా తాకింది. అతను ఏం మాట్లాడలేదు. నిజానికి ప్రస్తుతానికి అతని దగ్గర మాట్లాడడానికి మాటలేమీ లేవు. మీరు అడగకపోయినా ఇంకో మాట చెప్పాలి రుద్రగారు అంది. ఏంటి అన్నట్టు చూశాడు. రాత్రి నాతో కలవడానికి ఏదో కారణం ఉంది అని అర్థమైంది. ఎందుకంటే ఇంతకుముందు మీరు నాతో ఎలా ప్రవర్తించినా ఈ మధ్య మాత్రం నా మీద ఎంత కోపం ద్వేషం ఉన్నా నా ఒంటి మీద చేయి వేయలేదు. అలాంటిది రాత్రి మన మధ్య ఇలాంటిదేదో జరిగింది అంటే తెలుస్తుంది కారణం ఎంత బలమైందో అని. కానీ ఆ కారణం ఏంటో నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని మనస్పర్ధల్లో కూడా మీరు నాతో ఉన్నారు, నా పక్కనున్నారు, నన్ను ప్రేమగా చూసుకున్నారు, అది చాలు నాకు అంది. ఇప్పటికే ఆమె ప్రేమకి తన పంతానికి మధ్య నలిగిపోతున్నాడు అతను. ఆమె మాటలు అతని మనసుని పిండేస్తున్నాయి. ఆమె అతని మీద పెట్టుకున్న నమ్మకానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు అతనికి. వెళ్దామా రుద్రగారు అంది. సరే అని ముందుకు నడిచాడు. బైక్ స్టార్ట్ చేశాడు రుద్ర. బైక్ మీద ఇంటికి బయలుదేరారు ఇద్దరు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలుతూ ఉంది. ఆమెకి ఛేదించాలని లేదు, కానీ ఆ నిశ్శబ్దాన్ని అతను భరించలేకపోతున్నాడు. ఎందుకంటే హృదయం భారంగా ఉన్నప్పుడు నిశ్శబ్దం కూడా నిప్పులా మనసును దహించి వేస్తుంది. ప్రస్తుతం రుద్రాకి కూడా అలాగే ఉంది. ఇంకా ఏదో ఆమెతో మాట్లాడాలి అని, ఏదో తెలుసుకోవాలి అనే ఆరాటం అతనిలో. అందుకే ఆమెను కదిలించాడు. నిన్న పొద్దున్ననగా పోయుండావు, రాత్రి వరకు గుడిలో ఏం చేసుండావు అడిగాడు. నా బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు రుద్రగారు.
చెప్పుకున్నా వినే పరిస్థితుల్లో ఎవరూ లేరు. కనీసం దేవుడైనా నా బాధని అర్థం చేసుకుంటాడేమో అని గుడికి వెళ్ళాను. ఎందుకంటే ఎంతైనా దేవుడు కదా రుద్రగారు. మనుషుల్లా బాధలు వినకుండా తేలిగ్గా తప్పించుకోలేడు. అందుకే నా గోడు చెప్పుకోవడంలోనే సాయంత్రం అయిందన్న సంగతి కూడా మర్చిపోయాను అంది. ఆమె మాటల్లో అర్థాలు ఎప్పట్లాగానే చాలా లోతుగా ఉన్నాయి. అందరూ ఉండి కూడా ఆమె ఎంత ఒంటరితనం అనుభవిస్తుందో ఆమె మాటల్లోనే తెలుస్తుంది. ఆ మాటల్లో ఏదో బాధ తొణికిసలాడుతూ ఉంది. అద్దంలో ఆమెను చూస్తూ ఉన్నాడు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఊరుతూ బయటకు రావడానికి ఉరకలు వేస్తూ ఉంటే ఆమె బలవంతంగా అదుపు చేస్తూ ఉండడం అతని దృష్టి దాటి పోలేదు. ఆమె పరిస్థితికి కారణం బహుశా అతనేనేమో అన్న ఆలోచన అతని మనసుని బలంగా మెలిపెడుతూ ఉంది. అప్రయత్నంగానే ఆమె చేతిని అందుకున్నాడు. అతని నడుం చుట్టూ పెనవేసుకొని ఆమె చేతిని ప్రెస్ చేశాడు సున్నితంగా. విస్మయంగా చూసింది ఆమె. అతని స్పర్శలో కోపం లేదు. ఏదో తెలియని ఆత్మీయత కనిపించింది. వెనక నుండి అతన్ని మొత్తంగా చుట్టేసి అతని భుజం మీద తలవాల్చింది. ఆమె కన్నీళ్ల తడి అతని వీపుని తాకుతూ ఉంది. ఆమె బాధపడుతుంది అని అర్థమైంది అతనికి. దూరం జరపలేకపోయాడు. జరపాలి అన్న ఆలోచన కూడా లేదు ప్రస్తుతానికి అతనికి. ఆమె తల ప్రేమగా నిమిరాడు. అతని భుజం మీద వాలగానే ఆమె ఆలోచనలు, భయాలు అన్నీ ఆమె మనసు వదిలి దూరంగా పారిపోతూ ఉన్నాయి. తిరిగి వాటిని స్వాగతించాలి అనుకోలేదు ఆమె. ఆలోచనలు, భయాలు, బాధలు ఆమె జీవితంలో ఎప్పుడో మమేకమైపోయాయి. శాశ్వతంగా పంపించడం ఆమెకు సాధ్యం కాదు. కానీ కాసేపు వరకు అయితే ఆమె వలన అవుతుంది కదా. అందుకే అలాగే దూరం జరగకుండా అతని భుజం మీద ఉండిపోయింది. కాసేపటికి ఇల్లు వచ్చింది. బైక్ పక్కన పార్క్ చేసి లోపలికి నడిచారు ఇద్దరు. వాళ్ళని చూడగానే అన్నపూర్ణగారు ఎదురు వచ్చి వచ్చేసుండారా? రాత్రంతా ఏడ ఉండారు? ఇంటికి రాలేదు? అడిగారు. వర్షం బాగా ఎక్కువై ఉండాదిగా. ఇంటికి వచ్చే పరిస్థితి ఏడా కనిపించలా. అందుకే ఆడ మన గొడౌనుండాదిగా. ఆడకు తీసుకొని పోయుండాను. రాత్రి ఆడనే ఉండాము చెప్పాడు. అట్నా, పోనీలే, ఏడో ఒక్కాడ భద్రంగా ఉండారు కదా, అదే సాలు అన్నారు. దక్ష ముఖాన్ని చేత్తో తడుముతూ దక్షా! ఎట్టా ఉండావమ్మీ? నిన్నంతా ఎంత కంగారు పడ్డానో తెలుసునా నీకోసం. నీకేమై ఉండాదో అని ఎంత భయం వేసుండాదో అన్నారు. నేను బాగానే ఉన్నానమ్మమ్మా. అయినా ఆయనుండగా నాకేమైనా కానిస్తారా? నా సమస్య ఏదైనా కానీ ఆయన అడ్డుగా నిలబడి మరీ నన్ను కాపాడుతారు అంది వీరేందర్ రెడ్డిని గుర్తు చేసుకుంటూ. ఆ మాట అనగానే సర్రని తలెత్తి చూశాడు రుద్ర ఆమె వైపు. ఆమె మాటలు అతన్ని నిలువనివ్వట్లేదు రాత్రి నుంచి. మనసులో ఆవేదన, గుండెల్లో ఆరాధన రెండూ ఒకేసారి చూపిస్తుంది ఆమె. తట్టుకోవడం కష్టంగా ఉంది అతనికి కూడా. తప్పుల్ని సైతం క్షమించే గుణం స్వచ్ఛమైన ప్రేమకే ఉంటుంది అంటారు. మనం ఎవరినైనా అమితంగా ప్రేమిస్తే వాళ్ళు తప్పు చేశారని తెలిసినా కూడా ఏదో ఒక సందర్భంలో మన ప్రేమ వాళ్ళ తప్పుల్ని కూడా మర్చిపోయేలా చేస్తుంది. ఇప్పుడు రుద్ర పరిస్థితి కూడా అదే. ఆమె పైన అతని గుండెల్లో పెంచుకున్న ప్రేమ అతని కోపాన్ని, ద్వేషాన్ని కూడా జయించేసింది.
సరి, పోయి స్నానం చేసి రాండి. ఎప్పుడు తిన్నారో ఏందో, కూడు తినేదానికి సిద్ధం చేస్తా అన్నారు. అలాగే అమ్మమ్మ అని పైకి వెళ్ళింది దక్ష. వెంటే రుద్ర కూడా వెళ్ళాడు. ముందుగా ఆమె ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. రుద్ర మంచం మీద వాలాడు. అతని పరిధి దాటి ఆలోచనలన్నీ ఆమె చుట్టూ వెంపర్లాడుతూ ఉన్నాయి. అదుపు చేయాలని ప్రయత్నిస్తున్న కొద్దీ అవి రెట్టింపు అవుతున్నాయి తప్ప ఆమెను వదిలి రాను అంటున్నాయి. అతని మనసే ఆమె దగ్గర బందీ అయిపోయింది. ఇక తలుపుల సంగతి వేరుగా చెప్పాలా? అవి ఆమె చుట్టే తిరుగుతూ ఉంటాయి ఎప్పుడూ. దక్ష ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి షవర్ కింద నిలబడింది. రాత్రి వాళ్ళిద్దరి తనువుల సంగమానికి గుర్తుగా ఆమె ఒంటి మీద కొన్ని చోట్ల అతని పంటి గుర్తులు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని చూస్తే ఎందుకో కోపం రావట్లేదు ఆమెకి. ప్రేమగా తడిమింది ఆ గుర్తుల్ని. ఎందుకో తెలియకుండానే కళ్ళల్లోంచి జలజల నీళ్లు జారిపోతూ ఉన్నాయి. ఆ కన్నీళ్లు వేటికి సంకేతాలో కూడా అర్థం కాలేదు. బహుశా అవి అతని మీద ఆమె పెంచుకున్న ప్రేమకి సాక్ష్యాలేమో. ఆ షవర్ నీళ్లలో తన కన్నీళ్లు కూడా కలిపేసి స్నానం చేసి బయటకు వచ్చింది. ఆమె వంక సూటిగా చూడలేక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు రుద్ర. మంచం మీద వాలింది. ఒళ్ళంతా నొప్పిగా ఉంది. భోజనం లేని కారణమో మరే కారణమో తెలియలేదు కానీ చాలా నీరసంగా అనిపించింది ఆమెకి. పైగా ముందు రోజు జ్వరం కూడా కదా. అందుకే మంచం మీద వాలగానే తెలియకుండానే రెప్పలు వాలిపోయాయి. రుద్ర ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. స్నానం చేయడానికి రెడీ అయ్యేసరికి దక్ష నుదుటి బొట్టు రుద్ర గుండెకి అంటుకొని ఉంది. దాన్ని తీసి చూస్తూ అలా షవర్ కింద నిలబడి కళ్ళు మూసుకున్నాడు. ముందు రోజు రాత్రి జరిగినవన్నీ గుర్తొచ్చాయి. ఆమె స్పర్శ ఇంకా అతన్ని వదిలిపోయినట్టే అనిపించలేదు అతనికి. మనసంతా అలజడిగా అనిపిస్తుంది రుద్రాకి. ఆ అలజడి అతనికి కొత్త ఏం కాదు. ఆమె అతని మనసులోకి ప్రవేశించింది మొదలు ఆ అలజడి అతనికి అలవాటైపోయింది బాగా. దాన్ని కష్టంగా అణిచివేస్తూ ఫ్రెష్ అయి వచ్చాడు. మంచం మీద నిద్రపోతూ కనిపించింది ఆమె. అప్రయత్నంగానే అతని అడుగులు ఆమె వైపు పడ్డాయి. ఆమె ముఖం చూస్తేనే అర్థమవుతుంది చాలా నీరసంగా ఉందని. ఆమె నుదురు మీద చెయ్యి వేసి చూశాడు, మళ్ళీ జ్వరం వచ్చిందేమో అని. మామూలుగానే ఉంది, జ్వరమేం రాలేదు. ఆమె ముఖాన్ని ప్రేమగా తడిమాడు. అతని మనసు చాలా ఉద్వేగపడుతూ ఉంది రాత్రి నుండి. కారణం ఏంటో అతనికి బాగా తెలుసు. ఆమె పక్కన కూర్చొని ఆమె అరచేతిని తన చేతుల్లోకి తీసుకొని ఆమెనే తదేకంగా చూస్తూ ఉన్నాడు. రుద్ర మనసు నిండా వంద ప్రశ్నలు, వేల ఆలోచనలు. ఏ ప్రశ్నలకి సమాధానం వెతకాలో అర్థం కావడం లేదు. ఏ విషయం గురించి ఆలోచించాలో బోధపడడం లేదు. అతని ఆలోచనల్లో పూర్తిగా నిండిపోయి ఉండేది ఆమెనే కాబట్టి ఏ విషయం గురించి ఆలోచిస్తే అది ఏ ఒడ్డుకు చేరుతుందో ఊహించడానికి కూడా భయంగా ఉంది అతనికి. ఆమె గురించి ఆలోచించడం మొదలు పెడితే అతని మనసుతో అతను పెద్ద యుద్ధమే చేయాలి. ఇప్పుడు అతనికి అంత ఓపిక లేదు. ఎందుకంటే రాత్రి నుండి మనసుతో పోరాడుతూనే ఉన్నాడుగా. నిజానికి రాత్రి నుండి అని భ్రమపడుతున్నాడు కానీ ఆమె తన జీవితంలోకి వచ్చిన నుండి అతను మనసుతో పోరాడుతూనే ఉన్నాడు. ఏ పోరాటంలో అయినా గెలుపు ఓటములు సహజమే. కానీ అదేంటో మనసుతో పోరాడితే మాత్రం గెలిచామో ఓడామో అర్థం కాదు. ఇప్పుడు అతని పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమె తన జీవితంలోకి వచ్చింది మొదలు పోరాడుతూనే ఉన్నా గెలిచాడో ఓడాడో ఇప్పటికీ ఒక క్లారిటీ రావడం లేదు అతనికి.
బహుశా బాధ్యతగా గెలిచినా బంధంగా ఓడిపోతున్నాడేమో అన్న బాధ అతని మనసుని బలంగా మెలిపెడుతూ ఉంది. ఎందుకో చాలా అసహనంగా అనిపించింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అతని అరచేతిని గట్టిగా పట్టుకుంది దక్ష. ఆగి వెనక్కి తిరిగి చూశాడు. నిద్రలో కూడా వదిలి వెళ్ళొద్దు అన్నట్టు గట్టిగా చుట్టేసింది అతని అరచేతిని. కాస్త ముందుకు ఒరిగి ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆమెను దగ్గరకు తీసుకోవాలి అనిపించింది. ఆమెను తన బిగికౌగిట్లో బంధించాలి అనిపించింది. అంతలోనే అతని మనసుని ఏదో పట్టి వెనక్కి లాగుతున్నట్టు అనిపించింది. ఆమెను దగ్గరకు తీసుకోవాలి అనుకున్న ప్రతిసారి ఆమె మోసం చేసింది అనే విషయం పదే పదే జ్ఞాపకం వచ్చి అతని హృదయాన్ని దహించి వేస్తుంది. ఆమెకు దూరంగా ఉండలేడు. ఎందుకంటే ఆమె లేకుండా అతను బతకలేడు. ఆ విషయం నిన్నటితోనే పూర్తిగా అర్థమైంది అతనికి. కానీ ఆ విషయం ఒప్పుకోవడానికి బహుశా అతని దగ్గర చాలా కారణాలుండొచ్చు. ఆమె అరచేతిని బలవంతంగా విదిలించుకొని బయటికి నడిచాడు. ఆ నిమిషం అతని మనసు ఎంత వేదనకి గురైందో అతనికి మాత్రమే తెలుసు. అది వర్ణించడానికి బహుశా అతనికి తన జీవితకాలం సరిపోదేమో. కిందకి వెళ్ళాడు. అన్నపూర్ణ గారు ఎదురొచ్చి, నువ్వు ఒక్కడవే వచ్చుండావేంది, నీ పెండ్లమేడా అన్నారు. రుద్ర ఏ సమాధానం చెప్పలేదు. ఈ లోకంతో తనకేం సంబంధం అన్నట్టు తన ఆలోచనల్లో తనున్నాడు. ఎందుకో మనిషి అక్కడి నుండి వచ్చేసినా అతని మనసు ఇంకా ఆమె దగ్గరే ఉండిపోయింది కాబోలు. అందుకోసమే అన్యమనస్కంగానే బయటికి నడిచాడు అతను. మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పకుండా అట్లా పోయినాడేంది? సరేలే సుబ్బులు, నువ్వు పోయి ఆ అమ్మిని తినేదానికి రమ్మను అని చెప్పారు అన్నపూర్ణ గారు. అట్టాగే అమ్మా అనేసి సుబ్బులు పైకి వెళ్ళింది. తలుపు తీసి చూస్తే దక్ష నిద్రపోతూ కనిపించింది. ఇదేంది సిన్నమ్మ ఈవేళప్పుడు పండుకుంది అనుకొని డిస్టర్బ్ చేయకుండా తలుపు దగ్గరికి వేసి కిందకు వచ్చింది. పిలిచినావా అమ్మిని అడిగారు అన్నపూర్ణ గారు. అమ్మా, చిన్నమ్మ నిద్రపోతా ఉండాది, లేపమంటారా అడిగింది. నిద్రపోతా ఉండాదా? సరేలే, నీరసంగా ఉండాదేమో ఒంట్లో, నిన్నంతా ఏమీ తినలేదుగా, లేచినాక తింటాదిలే, విశ్రాంతి తీసుకొని. నువ్వు అట్ట పోయి ఆ కూరలు తరిగి వంటకి సిద్ధం చేయి, నేను వస్తాను అన్నారు. అట్టాగే అమ్మా అనేసి సుబ్బులు వంటగదిలోకి నడిచింది. రుద్ర బైక్ మీద మిల్లుకు వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉన్నా ఏం చేస్తూ ఉన్నా ఆమె ధ్యాస అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంది. రుద్ర పరధ్యానంగా ఉండడం గమనిస్తూనే ఉన్నాడు వీరు. కానీ కదిలించలేదు అతన్ని. అతని ఆలోచనలు ఆమెకు సంబంధించినవే అని వీరుకు తెలుసు కాబట్టి. ఎందుకంటే మిగతా ఏ విషయాలైనా రుద్ర అరుస్తాడు. ఒక్క ఆమె విషయంలో మాత్రమే అతని నోరు కంటే కళ్ళెక్కువ మాట్లాడతాయి. కారణం ప్రేమించాడు కదా ఆమెని, అందుకే. ఎందుకంటే ప్రేమ మనసుకు సంబంధించిందే అయినా దాని భాష మాత్రం కళ్ళతోనే మొదలవుతుంది కదా. మధ్యాహ్నం అవుతూ ఉండగా ఇంటికి భోజనంకి వెళ్ళాడు. కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి భోజనంకి కూర్చున్నాడు. రుద్ర వచ్చి చాలాసేపు అవుతున్నా దక్ష ఎక్కడా కనిపించలేదు. అతని కళ్ళు ఆమె కోసం వెతుకుతూ ఉన్నాయి అప్రయత్నంగానే. వడ్డిస్తూ ఉన్న అన్నపూర్ణ గారికి రుద్ర వెతుకుతున్నది ఎవరి కోసమో తెలుసు. నీ పెండ్లం ఇంకా పండుకొని లేవలేదు రుద్ర అన్నారు. లేవకపోవడమేంది, ఒంట్లో అంతా బాగానే ఉండాదా అడిగాడు కంగారుగా పైకి లేస్తూ. అయ్యో, కూడుకాడ నుండి అట్టా మధ్యలో లేవకూడదు రుద్ర, కూర్చో. ఆ అమ్మి బాగానే ఉండాది, కాస్త నీరసంగా ఉండాదిగా, ఆ దానికే నిద్రపోయి ఉంటాదిలే అన్నారు. ఆవిడ మాట కాదనలేక కూర్చొని తినడం మొదలుపెట్టాడు రుద్ర. అంత ప్రేమ ఉన్నవాడివి ఆ అమ్మిని ఎందుకు రుద్ర అట్టా బాధ పెడతా ఉండావు? ఆ అమ్మి మనసేందో అర్థం చేసుకోవచ్చుగా కొంచెం. నీ అర్థం పర్థం లేని ఆవేశాలకి ఆ అమాయకురాలి మనసునెందుకు ముక్కలు చేస్తా ఉండావు అడిగారు. రుద్ర మౌనంగా ఉన్నాడు. ఒక్కదానికి కూడా తిరిగి జవాబు చెప్పలేదు. నిజానికి అన్నపూర్ణ గారు రుద్రతో మాట్లాడుతున్నారే కానీ ఆవిడికి లోపల బెంగగానే ఉంది, ఎక్కడ కోపంతో సర్రని పైకి లేస్తాడో అని. కానీ చిత్రంగా రుద్ర ఏం అనలేదు. ఒక మనిషి తన నిస్సహాయతని నిరూపించుకునే అవకాశం అన్ని సందర్భాల్లోనూ రాదు రుద్ర, కొన్ని సందర్భాల్లో మాత్రమే వస్తాది. నువ్వే అర్థం చేసుకోవాలా అన్నారు. అంతకంటే ఆ సందర్భంలో ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది ఆవిడికి. అందుకే ఎంత చెప్పాలో అంతే చెప్పేసి లోపలికి నడిచారు. రుద్రాకి భోజనం చేయాలి అనిపించలేదు. ప్లేట్లో చేయి కడిగేసి పైకి వెళ్ళాడు. చాలాసేపు తెలియకుండానే నిద్రపోయిందేమో టక్కున మెలకువ వచ్చేసింది ఆమెకి. టైం చూస్తే ఒంటి గంట అయింది. అమ్మో, ఈరోజేంటి నేనింత మత్తుగా పడుకున్నాను అనుకొని గబగబా కిందకు వెళ్తూ ఉంటే అప్పుడే గదిలోకి వస్తున్న రుద్రాకి డాష్ ఇచ్చింది. సారీ రుద్రగారు, చూసుకోలేదు, చాలాసేపు అయింది నిద్రపోయి, టైం తెలియలేదు అని సంజాయిషీ చెప్పుకుంటూ పోతుంది ఆమె. కానీ అతనికి మాత్రం అన్నపూర్ణ గారు చెప్పిన మాటలే బ్రెయిన్లో తిరుగుతూ ఉన్నాయి. ఆమెను చూడగానే అతని భావోద్వేగాలు కంచె తెంచుకున్నాయి. ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఎంత గట్టిగా అంటే ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత గాఢంగా. షాక్ అయింది ఆమె. అతను అలా హత్తుకోగానే ఆమె మాటలు చప్పున ఆగిపోయాయి. అతని కౌగిలి దాటికి బిగుసుకుపోయింది ఆమె. ఇంకా ఇంకా ఆమె చుట్టూ గట్టిగా పట్టు బిగిస్తున్నాడు తప్ప కాస్త కూడా కౌగిలి వసూలు చేయడం లేదు. ఆ కౌగిలింత కోరిక కాకుండా ఇంకేదో భావం తెలియజేస్తూ ఉంటే ఆమె గుండె వేగం పెరిగింది ఒక్కసారిగా. అతని మనసులో మొదలైన అలజడి మెల్లగా ఆమె మనసుని తాకింది ఇప్పుడు. ఆమెని పూర్తిగా చుట్టేసి ఆమె మెడవంపుల్లో ముఖాన్ని దాచుకున్నాడు. ఏమైంది అని అడగాలి అనుకున్నా ఆమెకి మాట పెగలడం లేదు. అలాగే ఉండిపోయింది అతని కౌగిలిలో. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. కాసేపటికి ఆమెను వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రుద్ర, ఆమె ముఖం కూడా చూడకుండా. అతనిలో చెలరేగుతున్న అలజడులు అతన్ని ఏ స్థాయికి తీసుకువెళ్ళాయో అతని కౌగిల్లో ఆమెకు తెలిసింది పూర్తిగా. అతను వెళ్ళి చాలాసేపు అవుతున్నా ఆమె అడుగులు ఎటూ కదలడం లేదు. మనసు మాత్రం చుట్టూ చుట్టేసి వచ్చేస్తుంది. నిలబడిన చోటే బొమ్మలా ఉండిపోయింది ఆమె. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను దక్ష రుద్రాని ఎలా కలుపుతాను అని మీరు కనీసం ఎక్స్పెక్ట్ చెయ్యరు కూడా. So watch it.